వీక్షకులకు స్వాగతం, నమస్కారం. భూమన కరుణాకర్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ టీటీడీ చైర్మన్ br naidu టీటీడీకి అపకీర్తి తీసుకొస్తున్నారని, ఆయనకి ఏం తెలియదంటూ తీవ్రంగా విమర్శించాడు. జేఈఓ వెంకయ్య చౌదరి గారి తండ్రి మరణించిన సందర్భంగా టీటీడీ చైర్మన్ br naidu వెళ్ళి వారింటికి వెళ్ళి వారిని పలకరించి పరామర్శించి ఆలయ సాంప్రదాయ ప్రకారం ఆయనకి కండువా కప్పి వచ్చారు. దాన్ని తప్పుపడుతూ అది సంప్రదాయం కాదు అంటూ తీవ్రంగా ఆక్షేపిస్తూ భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ని, ఆయన మాట్లాడిన తీరుని విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం బ్రహ్మగారు, మన వీక్షకులకు.
భూమన కరుణాకర్ రెడ్డి రాష్ట్రంలో సమస్యలు ఏమీ లేనట్టు, జగన్మోహన్ రెడ్డి పాలనలో రోడ్ల మీద వజ్రాలు పోసి కుప్పలు పోసి అమ్మినట్టు, ఇప్పుడు అన్ని అన్యాయం జరుగుతున్నట్టు, అక్రమాలు జరుగుతున్నట్టు, అప్రదిష్ట వస్తున్నట్టు మాట్లాడుతున్నాడు. ప్రత్యేకంగా టీటీడీ ఆయనకు రాసిచ్చేసినట్టు జగన్మోహన్ రెడ్డి టీటీడీ గురించి రోజుకు విష ప్రచారం చేస్తున్నాడు. జేఈఓ తండ్రి మరణించిన సందర్భంగా br naidu గారు వెళ్ళి పలకరించి సాంప్రదాయబద్ధంగా చేయాల్సిన కార్యక్రమాలు చేసి వస్తే దాన్ని తీవ్రంగా ఆక్షేపిస్తూ ఏదో అన్యాయం జరిగిపోయింది అంటూ మాట్లాడుతున్నాడు. భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
భూమన కరుణాకర్ రెడ్డి గారు తిమ్మిని బమ్మి, బమ్మిని తిమ్మి చేయటంలో దిట్టండి. ఎలాంటి పరిస్థితి అంటే టీటీడీలో తను తప్ప ఇంకెవరు చైర్మన్గా ఉండకూడదు అనే ఒక మానసికమైన పరిస్థితికి వచ్చేసాడు ఆయన. ఎవరున్నా కూడా ఆయనకి పొసగట్లేదు. రాజశేఖర రెడ్డి గారి టైంలోనూ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కూడా ఆయన టీటీడీ చైర్మన్గా చేయటం, అప్పుడు ఆయన అన్యమతస్థుడని అభ్యంతరాలు వ్యక్తమైనప్పుడు కూడా ఆయన మౌనంగా ఉన్నాడే తప్ప తను మతానికి సంబంధించి ఎటువంటి క్లారిఫికేషన్ కూడా ఇవాళకి కూడా ఇవ్వలేదు. తర్వాత ఇప్పుడు అన్యమతస్థుడయ్యి ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు జరగని అపవిత్రత లేకపోతే అపచారం ఇప్పుడు br naidu గారు లాంటి వ్యక్తి వస్తే ఎందుకు జరుగుతుందండి? ఇప్పుడు పెద్ద ఎత్తున బొట్లు పెట్టుకు తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి కానీ భూమన కరుణాకర్ రెడ్డి కానీ. బొట్లు పెట్టుకుంటేనే కనుక హిందువులైతే అది ఎవరికైనా పెట్టొచ్చు. అసలు అంటే పెద్ద అంటే ఆవులకి వాటికి కూడా పెట్టేస్తారు. అట్లా అని అవన్నీ కూడా పలానా మతం అని చెప్పలేము బొట్లు పెట్టినందువల్ల. కాబట్టి ముందు ఆయన అది గమనించాలి. తర్వాత ఆయన లేపిన అభ్యంతరాలు కూడా చాలా ఇవిగా ఉన్నాయి, అంటే సిల్లీగా అనిపిస్తున్నాయి. ఇప్పుడు తను ఏదైతే చేశాడో, ఇవాళ డిప్యూటీ ఈవోగా ఉన్న వెంకయ్య నాయుడు గారి తండ్రి చలమయ్య గారు చనిపోతే అక్కడికి వెళ్ళి పరివట్టం కట్టి లేకపోతే వేద ఆశీర్వాదం ఇప్పించాడని ఆయన చెప్తున్నాడు. గతంలో ఈవోగా చేసిన ధర్మారెడ్డి గారి అబ్బాయి 2023లో ఎప్పుడు ఎన్నాళ్ళు అవలా, ఒక 2 ఏళ్ల క్రితమే ఆయన మ్యారేజ్ ఎంగేజ్మెంట్ అయి పెళ్ళికి మధ్యలోనే అకాలంగా అకారణంగా చనిపోయాడు, అకస్మాత్తుగా చిన్న వయసులో చనిపోయాడు.
చిన్న వయసులో.
చాలా దురదృష్టకరం. సరే, కొన్ని అట్లాంటివి జరుగుతాయి, మనం దానికి ఏం చెప్పలేము. సరే, జరిగినప్పుడు మరి ఇదే భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆయన ధర్మారెడ్డి గారు స్వగృహానికి వెళ్ళి ఇవాళ ఈయన br naidu గారు ఏదైతే చేశాడో అదే చేసి వచ్చాడు. ఆ రోజు ఆయన సమక్షంలో ఆయన చేతుల మీదుగా చేసింది తప్పు కానప్పుడు ఇవాళ br naidu గారు చేస్తే తప్పు అని ఆయన ఎట్లా చెబుతాడండి? అంటే తనకు ఒక న్యాయం, ఇతరులకు ఒక న్యాయమా? కాబట్టి అక్కడే మనకు అర్థమవుతుంది ఏంటంటే ద్వంద్వ నీతిని అమలు చేస్తున్నాడు ఈయన. తర్వాత మొన్న ఈ మధ్య శ్రీవారి మారుమూర్తి అని చెప్పి అది చెత్తలో పడి ఉందని చెప్పి బయటికి తీసుకొచ్చి తనే తవ్వి తీసుకొచ్చినట్టు చెప్పాడు. తీరా అది టీవీల్లో లైవ్ చూపించాడు. ఈ ప్రభుత్వానికి స్వామివారి పట్ల ఒక గౌరవం లేదు, పవిత్రత కాపాడటం లేదు, ఎక్కడో చెత్త కుండీల్లో పడేశారని. కానీ అది శనీశ్వర విగ్రహం. అప్పుడు శిల్పులు కొన్ని ఆర్డర్ల మీద చెక్కుతూ ఆ ఆర్డర్ ఇచ్చిన వ్యక్తి చనిపోతే ఆ శిల్పులు కూడా ఇక అది పూర్తి చేసినా మనకు డబ్బులు రావు, దీన్ని పెద్ద శిల అది, దాన్ని ఏమీ చేయలేక అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అట్లా చాలా శిలలు పడి ఉన్నాయి అక్కడ. తర్వాత ఈయన హయాంలోనే అక్కడ అంతా చెత్త పేరుకుపోయింది, అది ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు br naidu గారు వచ్చిన తర్వాత మొత్తం తిరుపతిలో పరిసరాలన్నీ కూడా క్లీన్ చేయించే భాగంలో అక్కడ కూడా జేసీబీలు పెట్టి అవన్నీ కంప చెత్త తీస్తున్న టైంలో ఇది బయటపడింది. ఇది బయటపడితే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, దాన్ని ఒక ప్రదేశానికి తరలించాలి కదా సేఫ్గా. ఇప్పుడు అది ఏదన్నా కానీ ఏ విగ్రహం అన్నా కానివ్వండి, అది పెద్ద దాన్ని సెన్సేషన్ చేయాలని చేస్తే అది బూమరాంగ్ అయింది. ఎవరైతే శిల్పి ఉన్నాడో ఆ శిల్పి కొడుకే వచ్చి చెప్పాడు, అయ్యా మేము గతంలో శిల్పులు అందరం అక్కడ ఇవి పందిళ్ళు వేసుకుని మేము శిల్పాలు చెక్కుతూ ఉండేవాళ్ళం. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద దాడి జరిగింది, బాంబు దాడి, ల్యాండ్ మైన్ జరిగినప్పుడు సెక్యూరిటీ భద్రతా దీనిలో భాగంగా అక్కడి నుంచి అన్నీ తొలగించినప్పుడు మేము కూడా అక్కడి నుంచి తొలగి వేరే ప్రదేశంలో వేసుకున్నాము. కానీ ఆ శిల అక్కడే ఉండిపోయింది అంతే తప్ప అది శ్రీవారి మారు విగ్రహం కాదని కూడా స్పష్టత ఇచ్చాడు. భూమన కరుణాకర్ రెడ్డి గారు గతంలో చైర్మన్గా చేశాడు, ఆ ప్రాంతంలో తుడా చైర్మన్గా చేశాడు, అనేక బాధ్యతాయుతమైన పదవులు చేశాడు. ఆ ప్రాంతంలో ఎంతో అంతో ప్రజల్లో పలుకుబడి ఉన్న వ్యక్తి కదా. అట్లాంటి ఆ దుష్ప్రచారం చేస్తే ప్రజల్లో ఆయన పట్ల ఏం గౌరవం ఉంటుందండి? నాకు పదవి ఉంటేనేమో నేను ఒక రకంగా మాట్లాడుతున్నా, పదవి లేకపోతే వేరేగా మాట్లాడితే అటువంటి వ్యక్తులకి ఇప్పుడు మొన్న వాళ్ళ అబ్బాయి పోటీ చేశాడు, 60,000 తేడాతో ఓడిపోయాడు. కానీ ఆ విశ్వసనీయత అనేది కనుక ఉంటే ఆయనకే కాదు ఆ తర్వాత వచ్చే తరాలను కూడా పలానా వాళ్ళ అబ్బాయి అనే ఒక ఇది ఉంటుంది. కానీ మనం మాట్లాడే మాటలు మన టైంలోనే మన విశ్వసనీయతను దెబ్బతీస్తే ఆ తర్వాత మన వారసులుగా వచ్చే మన పిల్లలు కానీ మనవాళ్ళు కానీ కూడా పలానా ఆయన మనవడు కొడుకు అని చెప్తారు కదండి. అట్లాంటి అప్రతిష్ట మనం మూట కట్టుకోకూడదు. అందులో తిరుపతి దేవస్థానానికి సంబంధించిన అంశాల మీద మాట్లాడేటప్పుడు 1-2 సార్లు జాగ్రత్తగా మాట్లాడాలి. దాన్ని రాజకీయం చేయొద్దు. ఏదైనా చేస్తే తిరుపతి మున్సిపాలిటీ మీద చేయొచ్చు, తొడా మీద చేయొచ్చు, లేదు ఇంకా ఇతర అంశాల మీద చేయొచ్చు.
వాటి మీద చేయటానికి వాటిలో దోచుకుంది కూడా భూమన కరుణాకర్ రెడ్డి ఆయన కొడుకే, అందుకే దాని గురించి మాట్లాడ్డారు.
అదే అది మాట్లాడరు. ఇప్పుడు టీటీడీ గురించి మాట్లాడుతున్నారు. టీటీడీ ఏంటంటే ప్రజల మనోభావాలకు సంబంధించింది కాబట్టి వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తే ఈ ప్రభుత్వం మీద, లేకపోతే br naidu గారి మీద, లేకపోతే టీటీడీ వ్యవస్థ మీద ఈజీగా వ్యతిరేకత తేవచ్చని.
అంటే br naidu గారు టీటీడీ చైర్మన్ అయిన తర్వాత సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళిద్దరూ టీటీడీ చైర్మన్గా చేసినప్పుడు చేసిన అవినీతి భాగవతాన్ని బయటపడుతున్నాయి. ఆయన ఒకటి వెలికి తీస్తున్నాడు. వాటి నుండి భక్తుల దృష్టి మరలించడానికి, ప్రజల దృష్టి మరలించడానికి ఇలాంటి చీప్, అవివేకపు చిల్లర మాటలు మాట్లాడుతూ చిల్లర ఆరోపణలు చేస్తున్నాడు.
ఇప్పుడు కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే బ్రహ్మం గారు, టీటీడీ గురించి ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగిన అపచారాల గురించి, లేకపోతే అక్కడ జరిగినటువంటి అవినీతి గురించి, అక్కడ ఏ రంగాన్ని అంటే ప్రతి అంశంలోనూ వాళ్ళు అవినీతికి ఉపయోగించుకున్నారు. అది భక్తుల్లో కూడా చాలా వ్యతిరేకత పెంచింది. ఇప్పుడు వాళ్ళు ఓడిపోవటానికి, మొన్న వైఎస్ఆర్సీపీ ఓడిపోవటానికి గల కొన్ని కారణాల్లో ఈవెన్ టీటీడీ పాత్ర కూడా ఉందండి. ఎందుకంటే టీటీడీని వీళ్ళు స్వార్థం కోసం ఉపయోగించుకున్నారు. వీళ్ళకి సంబంధించిన వ్యక్తులకి అక్కడ ఆహారశాలలు అవన్నీ ఇవ్వటం కానీ, తర్వాత అనవసరమైన కాంట్రాక్టులు క్రియేట్ చేసి వాళ్ళని ప్రోత్సహించడం కానీ, అక్కడ వ్యవస్థలో ఉండేటువంటి పవిత్రతని, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత ప్రచారం, భజనలు, శ్లోకాలు చదవటం వ్యక్తిగతంగా ఆయన కీర్తిస్తూ, ఎక్కడన్నా టీటీడీ వ్యవస్థలో మా పబ్లిక్ అడ్రస్ సిస్టంలో అట్లా ముఖ్యమంత్రుల్ని కీర్తిస్తా సందర్భం ఎప్పుడు కూడా నేనైతే చూడలేదండి. అలా ఇప్పుడు ఈయన గమనించాల్సింది ఏంటంటే కరుణాకర్ రెడ్డి గారు ఆ ప్రాంతంలో ఆయన ఇన్ని పదవులు చేసినప్పుడు ప్రజల పట్ల ఆయన బాధ్యతగా వ్యవహరించాలి. ఇప్పుడు br naidu గారు ఇవాళ చైర్మన్గా వచ్చాడు, ఆయన చేసే పనులు చేయనివ్వండి, అంతేగాని ప్రతిదానికి ఇట్లాంటి కువిమర్శలు చేస్తే ఒక ఆయన దుగ్ధతో చేస్తున్నాడు తప్ప ఇందులో వాస్తవం లేదనేది వెంటనే భానుప్రకాష్ రెడ్డి గారు టీటీడీ మెంబరు, ఆయన బీజేపీ, మొన్న ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు కనుక డిక్లరేషన్ లేకుండా వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడా మేము వ్యతిరేకిస్తామని బహిరంగంగా చెప్పాడు. ఎందుకంటే ఆయన అన్యమతస్థుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని దుర్వినియోగం చేశాడు. ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ టీటీడీ పవిత్రతకు భంగం కలిగించే నిబంధనలకు వ్యతిరేకంగా చేసే ఏ వ్యక్తినైనా మేము సహించమని కూడా ఆయన బహిరంగంగా ప్రకటించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన పర్యటనప్పుడు వాయిదా వేసుకున్నాడు ఈ లడ్డు తర్వాత అంశంలో. అట్లా ధైర్యంగా మాట్లాడే ఎవరైనా సరే, అంతేగాని ఆయన మాజీ ముఖ్యమంత్రి లేదా పలానా పార్టీ అధ్యక్షుడు మనం భయపడాల్సిందే ఉంది. అట్లాగే ఇప్పుడు కరుణాకర్ రెడ్డి కూడా తను ధర్మారెడ్డి గారి ఇంటి దగ్గర చేసిన విషయం అవన్నీ కూడా విజువల్స్ అన్నీ ఉన్నాయి కదా ఇప్పటికీ కూడా. ఆ విజువల్స్ ఉన్నప్పుడు తను చేసిందేమో కరెక్ట్ అని ఇవాళ నాయుడు గారు తప్పని అంటామంటే
అంటే ప్రజలకు తెలియదు, అవేం పట్టించుకోరు, నేను ఆ రోజు చేసిన పనిని ఎవరు చూడలేదు అనుకుంటున్నాడు. ఇప్పుడు పిల్లి దొంగతనంగా పాలు తాగితే ఏమనుకుంటుందండి, నన్ను ఎవరు చూడలేదు అనుకుంటుంది.
అవును ఎవరు చూడలేదు
ఆ దొంగ పిల్లి తంతు భువన కరుణాకర్ రెడ్డిది.
అదే అన్న, అది కరెక్ట్ కాదు. అది ఎవరన్నా విశ్వసనీయత లేని వ్యక్తులు, ఈ రాజకీయాల నుంచి ప్రజా జీవితం నుంచి వైదొలిగిపోతాం అనుకున్న వ్యక్తులు ఇలాంటి అంటే బాధ్యత రహితంగా మాట్లాడొచ్చు. కానీ ఇంకా ఆయన కనుక కొనసాగాలి ప్రజా జీవితంలో అనుకుంటే మాత్రం ఇటువంటి ద్వంద్వ నీతి కబుర్లు చెప్పకూడదండి.
నువ్వు ఓర్పు పట్టు. br naidu గారు నిజంగా కనుక టీటీడీ పాలక మండలి కనుక తప్పు నిర్ణయాలు తీసి దుర్వినియోగం చేస్తే, అవినీతికి అక్రమాలకి పాల్పడితే నువ్వు పట్టుకో, మాట్లాడు. కానీ ఇలాంటి అంశాలని రాజకీయం చేసి ఏదో br naidu గారే చేశాడని అంటమంటే అది టీటీడీ పాలక మండలిలో కానీ లేకపోతే ఈవో కానీ ఈవో ఉన్నతాధికారులకి ఎవరికన్నా వాళ్ళ కుటుంబాల్లో ఇలాంటి ఏదన్నా జరిగినప్పుడు పెద్ద కర్మ అయిపోయిన తర్వాత ఈ తంతు అనేది జరుగుతుందంటండి. అది చాలా వందల సంవత్సరాలుగా జరుగుతూ వస్తుంది. కాబట్టి br naidu గారు ఏమి కొత్తగా కల్పించి చేసింది ఏమి లేదు ఇందులో. గతం నుంచి కరుణాకర్ రెడ్డి గారు కూడా ఏది ఆచారాన్ని పాటించాడో 23లో br naidu గారు కూడా అదే చేశాడు. కాబట్టి వ్యక్తిగతమైనటువంటి ఆయన ఒక పక్కనేమో br naidu గారు అంటే నాకు వ్యక్తిగతంగా ఏమి వ్యతిరేకత లేదంటున్నాడు. వ్యతిరేకత లేనప్పుడు లేని తప్పును ఎందుకు చూస్తున్నావు? నువ్వు చేసినప్పుడు పని నువ్వు కూడా నేను కూడా తప్పు చేశాను అలాంటిదని చెప్పు. 23లో నేను చేసిన తప్పే 25లో ఈయన కూడా చేశాడంటే అది ఒక మాట.
అది చెప్పడగా
అది నేను కూడా తప్పు చేశాను, అప్పుడు నేను కూడా ఈ నిబంధనలు తెలియదు, శాస్త్రం తెలియదు నాకు, ఇక నుంచి అయినా కానీ మేమిద్దరం కూడా ఇలాంటి తప్పు చేయమని చెప్పు అని ఆయన కూడా సలహా చెప్పు. నేను చేసిన తప్పు నేను సవరించుకుంటున్నాను, మీరు కూడా సవరించుకోండి అంటే ఈసారి నుంచి వెళ్ళొద్దు, ఎవరు వెళ్ళొద్దు. అది మనకు ఒక న్యాయం, ఎదురాడికి ఒక న్యాయం చెప్పే పద్ధతి కరెక్ట్ కాదు.
అది ఆలయ సాంప్రదాయం అండి.
అదే ఆలయ సంప్రదాయం వస్తుంది.
అంటే ప్రజలకి ఇవన్నీ తెలియదులే, మనం ఏ అబద్ధం చెప్పి నమ్ముతారన్న ఊహాలోకంలో విహరిస్తా భూమన కరుణాకర్ రెడ్డి నీచపు ఆరోపణలు చేస్తూ ఉన్నాడు.
అందువల్లే కదా ఇప్పుడు వాళ్ళ బాబు 60,000 మెజార్టీతో ఓడిపోవటం ఏంటంటే అంత కాలం నుంచి ప్రజా జీవితంలో అనేక పదవులు చేసిన వ్యక్తి ఆ ప్రాంతానికి నిజంగా కనుక న్యాయమైన అభివృద్ధి కనుక ఆయన చేసి ఉంటే ప్రజలకి ఇట్లాంటి పరిస్థితి రాదుగా.
అంటే మీకు తిరుపతి పట్టణ వాసులందరికీ బాగా తెలుసు వాళ్ళు ఎంత దుర్మార్గులో, టీటీడీని అడ్డం పెట్టుకుని ఎన్ని వేల కోట్లు దోచుకున్నాడో, తుడాని అడ్డం పెట్టుకుని ఎన్ని వందల కోట్లు దోచేశారో ప్రజలు స్పష్టంగా తెలుసు కాబట్టి 60,000 ఓట్లు పైచిలుకు మెజార్టీతో ఓడించారు ఆయన.
అందరికీ తెలుసు, తోడా తెలుసు. అది గమనించాలి ఆయన.
భూమన కరుణాకర్ రెడ్డి వ్యవహార శైలి, మాట తీరు, ప్రెస్ మీట్లు దొంగే దొంగ దొంగ అన్నట్టు ఉందని, భూమన కరుణాకర్ రెడ్డికి మాట్లాడే నైతిక అర్హత లేదంటూ విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.